హలో, హాయ్, నమస్తే మేంకి.
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎక్కిన తలకి రాత పెడతా.
నీళ్లు, నిధులు, నియామకాలనే నినాదంతో తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు తర్వాత మండలాలు, డివిజన్లు, జిల్లాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
దెబ్బకి అబ్బని పుట్టుక తెస్తా, నిప్పుటి స్నానమే నీకు చేస్తా.
పేరు మారని తీరు మారని, పేరు మారినా తీరు మారని పాలన, కార్యాలయాల ఏర్పాటు కోసం నిరీక్షణ, ప్రజాపాలన సౌలభ్యం కోసం మండలాలు కానీ జిల్లాలు కానీ ఏర్పాటు చేసుకున్నా కూడా కార్యాలయాలు ఏర్పాటు చేసి 100% సేవలు అందించినప్పుడే మండలాలు కానీ డివిజన్లు కానీ జిల్లాలు ప్రయోజనం చేకూరుతుందని తెలియజేసుకుంటున్నాను. ప్రజలారా, మీరు గమనించాలి, 100% పల్లెలలో కానీ డివిజన్లలో కానీ జిల్లాలలో కానీ 100% కార్యాలయాల ఏర్పాటు ఏర్పరిచినప్పుడే ప్రజలకు అనేది నిజమైన సౌలభ్యం అందుతుంది, ప్రజలకు సౌకర్యం కలుగుతుంది అని తెలియజేసుకుంటున్నాను. గత 2-3 రోజుల నుండి నా ఛానల్లో అప్డేట్ రావడం లేదు. సో నేను అటు చదువుకుంటూ ప్రిపేర్ అవుతూ ఇటు వీడియోలు చేయడం జరుగుతుంది కాబట్టి నా ఛానల్ ఆదరించాలి అని తెలియజేసుకుంటూ మీ వెంకీ. Thank you.